మేడ్చల్ జిల్లా షామీర్పేట్ మండలంలోని బొమ్మరాసిపేట్ గ్రామంలో హనుమంత్ దేవాలయం పునర్నిర్మాణం కోసం ముందుకు అడుగు వేస్తున్న అయ్యన్న గారి లక్ష్మారెడ్డి.
నక్క ప్రభాకర్ గౌడ్ అనునిత్యం దేవాలయ అభివృద్ధి కోసం అయ్యన్న గారి లక్ష్మారెడ్డిని సంప్రదిస్తూ అలాగే నిర్మాణానికి ఎంతో కృషి చేస్తున్న గ్రామస్తులందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఈ ఆలయ నిర్మాణంలో ప్రతి ఒక్కరికి భాగస్వామ్యం ఉందన్నారు.
ఈ ఆలయ నిర్మాణానికి దాతలు ముందుకు వచ్చి ఆలయానికి సహకరించి స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
బొమ్మరాసిపేట గ్రామం మన ఆంజనేయ స్వామి టెంపుల్ పునర్నిర్మాణం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇక్కడ ఈరోజు వాటర్ క్యూరింగ్ చేసే అవసరం ఉందని చెప్పి ఇక్కడ వచ్చినట్టు నక్క ప్రభాకర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఆలయం నక్క ప్రభాకర్ గౌడ్ మరియు అయ్యనగారు లక్ష్మారెడ్డి నేను కలిసి చేస్తున్నటువంటి కార్యక్రమంలో ఊరు కూడా చాలా భాగస్వామ్యం అయి ఇందులో ఊరిని శాంతంగా ఉంచి ప్రశాంతంగా అందరు కలిసిమెలిసి ఉండాలనే కార్యక్రమంతోనే ఈ పునర్నిర్మాణ కార్యక్రమంలో కంకణబద్ధులమై చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే విరాళాలు ఇచ్చిన స్వీకరించబడతాయి. అందరం కలిసి దైవశక్తి ఊరికి గ్రామానికి మంచి జరగాలని చెప్పేసి అందరం కోరుకోవాలని, కలిసికట్టుగా అందరము గుడి నిర్మాణంలో పాలు పంచుకోవాలని మరి ఈ విధంగా ఇక్కడ నుంచి ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి అందరికీ కోరడం జరుగుతుంది. మన అందరి గుడి కాబట్టి ఇందులో ఎవరు అయినా సరే ఇది ఒకరు చేస్తున్నారు అనేది కాకుండా అందరు ప్రతి ఒక్కరు చేస్తే ఆంజనేయ స్వామి గుడి కూడా పవర్ శక్తి అనేది కూడా పెరుగుతుంది. ఇప్పటి వరకు కూడా విరాళాలు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎర్రబోతు రామ్మోహన్ రావు గారు లక్ష ఎనభై వేలు పెట్టి స్టీల్ ఇప్పించడం జరిగింది. అలాగే గొల్ల అయినమైన నరసింహ వాళ్ళ కుమారులు వెంకటేషు, కుమారు, నాగులు వాళ్ళు గొల్ల ఐలే వీళ్ళు కూడా కలిసి వాళ్ళు ఒక నలభై వేలు పెట్టి ఇంతకుముందు సిమెంట్ ఇప్పించడం జరిగింది. నర్రపాపిరెడ్డి గారు ఒక పదకొండు వేలు. ఈ విధంగా ఎవరు తోచింది వాళ్ళు యథా కొంచెం ఉడతా భక్తిలాగా చేసుకుంటే అదే పెద్దదవుతుంది, మన ఊరు కూడా ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి అందరినీ కోరడం జరుగుతుంది. ఇప్పుడు గుడి నిర్మాణం స్టార్ట్ అయిపోయిన ఇంతకుముందు జరిగిన శ్రీరామనవమి అప్పుడు గుడి గర్భగుడి లేకుండే, ఇప్పుడు గర్భగుడి శ్రీరామనవమికి గర్భగుడి అయిపోయింది. ఇప్పుడు ఈ స్లా పైన ఈ దూలాలు, ఈ సింహద్వారాలు ఇవన్నీ శ్రీరామనవమి తర్వాత మొన్న స్టార్ట్ అయినాయి. ఇప్పుడు తర్వాత ఈ గుడి ఈ స్లాబు ఇదంతా ఈ వచ్చే శ్రీరామనవమి వరకు ఇది అయిపోవాలి. మళ్ళీ శ్రీరామనవమి లోపల గోపురం కూడా అయిపోవాలి. అంటే ఇప్పుడు సంవత్సరం అయిపోయింది కాబట్టి మూడు సంవత్సరాల లోపల పూర్తి అవుతుందని అనుకుంటున్నాం. ఇంకా విరాళాలు గిట్ట తొందరగా వచ్చినట్టయితే మంచిగా తొందరనే పూర్తి అవుతుంది. ఇప్పటి వరకు అయితే ప్రభాకర్ గౌడ్ గారు కానీ నేను కానీ చేస్తున్నటువంటి కార్యక్రమం భగవంతుడి ఆశీస్సుల వల్ల చేస్తున్న తప్ప ఇది నేను కానీ ఆయన కానీ సొంతంగా చేసిన లేదు. ఇదంతా మాది చేస్తున్న గొప్పతనం కాదు, భగవంతుడి అనుగ్రహం వల్ల చేస్తున్నాం తప్ప దీన్ని ఏదో పెద్దగా మేము చేస్తున్నాం మేము అనేది లేదు. ఇది ఊరు కోసం చేస్తుంది, ఊరుకు అంకితమైంది. గుడిని కూడా మా సుదర్శనరావు పంతులు గారు కూడా గుడి నిర్మాణం పూర్తయిన తర్వాత ఎండోమెంట్లో కూడా కలుపుతామని మాట ఇచ్చిండ్రు. కాబట్టి ప్రతి ఒక్కరి ఇందులో ప్రయత్నం ఉంది కాబట్టి ఊరు గ్రామస్తులది కూడా అందరిది ఇందులో చెయ్యి అందరిది ఉంది. అందరము ఈ మంచిగా కలిసి ఉండి దాన్ని అభివృద్ధి చేసుకుంటే ధర్మాన్ని నిలబెట్టుకున్న వాళ్ళం అవుతాం. జై శ్రీరామ్.
ఎండ బాగా ఎండ.